వదలాలి, వదలాలి.
అన్నయ్య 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 అన్నయ్య.
We want COA. We want justice. We want COA. కావాలి, కావాలి. COA కావాలి. కావాలి, కావాలి. COA కావాలి. వదలాలి, వదలాలి. వదలాలి, వదలాలి. We want COA. We want justice. We want COA. వర్ధిల్లాలి. We want justice. We want COA. We want justice. We want COA. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. We want justice. We want COA. We want justice. We want COA. We want justice. We want COA. కావాలి, కావాలి. COA కావాలి. కావాలి, కావాలి. COA కావాలి. We want విద్యార్థుల ఐక్యత. We want justice. We want COA. We want justice. We want COA. We want justice.
Notification ఇచ్చేసి ఆ నోటిఫికేషన్ కాపీస్ తీసుకొని పోయి సిఓఈకి సబ్మిట్ చేసి పర్మిషన్ ఎందుకు తీసుకురా, ఇమీడియట్గా నోటిఫికేషన్ ఇచ్చి, మరి ఎందుకంటే ఇప్పటికే మనకు ఎంసెట్ మరి అన్ని అడ్మిషన్స్ జరుగుతున్నాయి. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ ఏడీ సెట్ నిర్వహించకపోవడం అనేది మరి యూనివర్సిటీకి ఫీడింగ్ వచ్చే పరిస్థితి ఉండదు. ఒకసారి ఏంటంటే విద్యార్థులందరూ కూడా మరి ఈసారి ఈ ఏడీ సెట్ లేదు కాబట్టి మరి ఆ స్టూడెంట్స్ అందరూ కూడా డైవర్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎంసెట్కి ఇంజనీరింగ్ సెక్షన్లో కానీ మరి అదేవిధంగా డిగ్రీలలో చేరిపోయే పరిస్థితి ఉంటుంది. మరి తర్వాత కాలం అయిపోయిన తర్వాత దానికి నోటిఫికేషన్ ఇస్తే మరి విద్యార్థులు వచ్చే పరిస్థితి ఉండదు. అందుకు ఈ యూనివర్సిటీ ఫీడింగ్ కూడా ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు దీన్ని జోక్యం చేసుకొని మరి లోకేష్ గారు వెంటనే స్పందించి మరి ఏడీసెట్కి నోటిఫికేషన్ ఇవ్వాలి. మరి అదేవిధంగా ఈ విద్యార్థులకు సంబంధించి మరి మీ యొక్క పవర్ని మరి కేంద్ర ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది కాబట్టి మరి వాళ్ళకు ఒప్పించి మరి దాన్ని పర్మిషన్స్ కూడా సిఓ నుంచి పర్మిషన్స్ తీసుకురావాలని కూడా మా ప్రధానమైన డిమాండ్. ఖచ్చితంగా రేపు మా నాయకుడు వస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తాం. మరి విద్యార్థుల ఏదైతే పడుతున్న ఇబ్బందులు మరి ఈ యూనివర్సిటీ యొక్క కొనసాగించే దానికోసం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణబద్ధమై ఉంటుంది. మా నాయకుడి దృష్టి కూడా తీసుకెళ్ళి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దృష్టికి కూడా మరి ఆయన తరఫు నుంచి కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు మరి వాళ్ళ సమస్యలన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన ద్వారా ఒక లెటర్ కూడా ఈ ప్రభుత్వానికి పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మేమందరం కూడా మరి విద్యార్థుల పక్షాన ఉంటాం. విద్యార్థులకు న్యాయం జరిగినంత వరకు కూడా మేమంతా కూడా విద్యార్థుల పక్షాన ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.